సిద్ధపడండి, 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 సిద్ధపడండి. పరిపూర్ణ నీ అగ్ని బిడ్డపై కుమ్మరించబడునుగాక. పోలీసు పొందుకున్నాను, పొందుకున్నాను. నీకెవరు అడ్డు లేదు. మూడున్నర సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఈ ఆత్మీయస్థితి దేవుడు మళ్ళీ అంతకన్నా గొప్పగా, మునుపుడు మహిమ చూసావు కదా, అంతకు మించిన యొక్క మహిమ బలంగా మీపై కుమ్మరించబోతున్నాడు. రబాస కటన లరెహెసె కెటెకే రకోసట ప్రకాశ టన రహస కట ఎలరెహసక ప్ర రహస్య కెటెన రహస్య కదులుడుగాక యేసుక్రీస్తు నామములో. ఈ బిడ్డల ద్వారా ప్రభు అనేకులు ప్రభువ అనేకులు రక్షణ పొందుటకు మొదటగా మునుపుట కంటే అధిక మహిమ, మరి ఎక్కువైన మహిమ, అంతకన్నా నీ స్వరూపాన్ని ధరించుకునే బిడ్డలుగా రూపాంతరం పొందుకుని గాక. పొందుకో. Thank you Holy Spirit God. దహించ అగ్ని నింపండి, దహించ అగ్ని నింపండి, దహించ అగ్ని నింపండి. బలమైన నీ ఆత్మశక్తిని నింపండి. అవును, పరిశుద్ధాత్మ మీదకి వచ్చినప్పుడు శక్తిని పొందుకుంటారని ప్రభు వాగ్దానం చేశారు. అట్టి పరిశుద్ధాత్మ శక్తి చేత బిడ్డలు నింపబడును గాక. కొలత లేని నీ అగ్నితో బిడ్డలు నింపండు గాక. పొందుకున్నా. Thank you Holy Spirit God. Thank you Holy Ghost. పరిశుద్ధాత్మ అగ్ని నింపండి, పరిశుద్ధాత్మ అగ్ని నింపండి. అగ్నితో నింపబడునుగాక యేసుక్రీస్తు పట్టజాలనంత ప్రభువ, పట్టజాలనంత మేము తట్టుకోలేనంత యొక్క అభిషేకము, భద్రపరచబడి నీ స్వాస్థ్యము బిడ్డలపై దిగునుగాక, బిడ్డలపై దిగునుగాక యేసునామములో. కాలిపోనుగా యేసునామములో, కాలిపోనుగా యేసునామములో, కాలిపోనుగా యేసునామములో, మండునుగాక యేసుక్రీస్తునామములో, మండునుగాక యేసుక్రీస్తునామములో, రూపాంతరపడునుగాక యేసునామములో. Hallelujah. Thank you Spirit of God. Hallelujah. నింపబడునుగాక యేసునామములో. Thank you Lord, thank you Lord, thank you Holy Spirit of God, thank you Jesus. సర్వశక్తిమంతుడా నీకే వందనాలు. గతకాలంలో నిందలు, అవమానాలు, ఆయా బాధలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, వాటన్నిటి నుంచి ప్రభావ విడిపించుటకు శక్తివంతమైన నీ ఆత్మచేత నింపండు గాక, శక్తివంతమైన నీ అగ్నితో నింపండు గాక. మండునుగాక యేసుక్రీస్తునామములో. ఆ తలలో ఉన్న ప్రతి భారం దిగిపోనుగాక యేసునామములో. ఆ గుండెలో ఉన్న ప్రతి భారం దిగిపోనుగాక యేసునామములో. ఆ కడుపులో ఉన్న ప్రతి ఇదిగో అడ్డుపడిన ప్రతి బలహీనత బయటకు వచ్చునుగాక యేసునామములో. మార్గం సరళపరచబడునుగాక యేసునామములో. ప్రతి ఒక్క బలహీన క్రియల నుంచి విడుదల కలుగునుగాక యేసునామములో. సంపూర్ణ నీ మహిమను ప్రభు బిడ్డలు పొందుకుందురుగాక యేసునామములో. పొందుకున్నా, పొందుకో, పొందుకో. Thank you Holy Spirit God. దహించ అగ్ని నింపండి, దహించ అగ్ని నింపండి, దహించ అగ్ని నింపండి, దహించ అగ్ని నింపండి, దహించ అగ్ని నింపండి. Thank you Holy Spirit God, thank you Holy Spirit God, thank you Holy Spirit God, thank you mighty Jesus. Hallelujah. నా యేసు నామముకే మహిమ కలుగును గాక, నా యేసు నామముకే మహిమ కలుగును గాక. పొందుకున్నా, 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 పొందుకున్నా. Thank you Holy Spirit God.
Thank you Jesus, hallelujah.
Jesus, Jesus.
నింపండి ప్రభు, నింపండి ప్రభు, నింపండి ప్రభు. అగ్నితో నింపబడును గాక యేసుక్రీస్తు నామములో. అగ్నితో నింపబడును గాక. Thank you Lord. రూపాంతరం పొందుకును గాక. పొందుకో, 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 పొందుకో. మండునుగాక యేసునామములో. కాల్చివేయబడునుగా యేసునామములో. మొత్తం కదిలి బయటకు వచ్చునుగాక యేసునామములో. ఈ సహోదరుని ప్రభు నీ సేవలో వాడబడకుండా చేస్తున్న ప్రతి బలహీనత బయటకు వెళ్ళిపోనుగాక యేసునామములో. నిన్ను పొందుకోకుండా చేస్తున్న ప్రతి బలహీనత నుంచి విడుదల కలుగునుగాక యేసునామములో. మండునుగాక యేసునామములో. మండునుగాక యేసునామములో. ఆ గుండెలో ఉన్న మొత్తం బయటకు వెళ్ళిపోనుగాక యేసునామములో. ఆ గుండెలో ఉన్న ప్రతి బలహీనత నుంచి విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. దహించి అగ్ని నింపండి, దహించి అగ్ని నింపండి, దహించి అగ్ని నింపండి, దహించి అగ్ని నింపండి. మండునుగాక యేసునామములో. మండునుగాక యేసునామములో. ప్రతి బలహీనతలు బయటకు వెళ్ళిపోనుగాక యేసునామములో. మా సహోదరుని ఆపిన ప్రతి సైతాన్ బంధకాల నుంచి తెగిపోనుగాక యేసునామములో. కాలిపోనుగాక యేసునామములో. పరిపూర్ణమైన విడుదల దేహానికి యేసునామములో. వినయం కలిగిన మనసు కలుగునుగాక యేసునామములో. తగ్గింపు మనసు బిడ్డల కలుగునుగాక యేసునామములో. సంపూర్ణ నీకు లోబడి జీవించే జీవితం బిడ్డల కలుగునుగాక. బలపరచండి, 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 బలపరచండి. ప్రతి అవయవాన్ని బలపరచండి ప్రభు, ప్రతి అవయవాన్ని బలపరచండి, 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 బలపరచండి. Thank you Lord.
Thank you Jesus. స్తోత్రం, స్తోత్రం. శబరిషకన ఇంకా బాబా.
Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Jesus.
పరిపూర్ణ ప్రభావ, బిడ్డలు నింపినందుకు, వాడుకుంటకు సిద్ధపరుస్తున్నందుకు నీకే మహిమ ఘనత ప్రభావ.
స్తోత్రం.
యేసు క్రీస్తు ప్రార్థన.